తెలంగాణ టైగర్ kcr జాతీయ స్థాయి రాజకీయాల్లో చక్రం తిప్పాలనే ఉద్దేశంతో తన టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా మార్చుకున్నారు. పార్టీ పేరులో అక్షరం మార్చుకున్నారు, కానీ ఆయనలో ప్రాంతీయవాదం అలాగే ఉంది. ఎక్కడా జాతీయవాదం, జాతీయ స్ఫూర్తి కనిపించదు. అందుకే దేశ్కి నేత kcr అంటూ తన పార్టీ నేతల చేత ఎంత డప్పు కొట్టించుకున్నా దేశ ప్రజలు ఆయన్ని గుర్తించనే లేదు. చివరికి తెలంగాణ ప్రజలే ఆయన్ని గద్దె దించేశారు. ఏపీ సీఎం chandrababu naidu kcr లాగా ఏనాడు ప్రగల్భాలు పలకలేదు, జాతీయ రాజకీయాలంటూ హడావిడి చేయలేదు. కానీ జాతీయ రాజకీయాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారు. జాతీయ స్థాయిలో మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. kcrకి రాని గుర్తింపు chandrababu naiduకి ఎలా వచ్చింది అంటే, chandrababu naidu ఎప్పుడూ జాతీయ స్ఫూర్తితోనే మాట్లాడుతుంటారు, జాతీయవాదానికి కట్టుబడి ఉంటారు కనుకనే. ఇందుకు రెండు తాజా ఉదాహరణలు చెప్పుకోవచ్చు. తెలంగాణలో రాజకీయాల్లో పైచేయి సాధించేందుకు kcr ఎప్పుడూ chandrababu naiduని బూచీగా చూపిస్తుంటారు. బనకచర్ల ప్రాజెక్టు ద్వారా గోదావరి నీళ్లని ఆయన ఏపీకి తరలించుకుపోతుంటే తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం చేతులు ముడుచుకొని చూస్తోందని రాష్ట్ర ప్రజలను రెచ్చగొడుతూ ప్రాంతీయవాదంతో రాజకీయాలు చేస్తున్నారు. కానీ ఇదే సమస్యపై సీఎం chandrababu naidu చాలా భిన్నంగా స్పందించారు. ఎగువన ఉన్న తెలంగాణలో గోదావరి నదిపై మరిన్ని సాగునీటి ప్రాజెక్టులు కట్టుకొని సముద్రంలో వృధాగా కలిసిపోతున్న నీళ్లను అన్ని జిల్లాలకు పారించుకుంటే దిగువన ఉన్న ఏపీకి ఎటువంటి అభ్యంతరం లేదని చెప్పారు. ఆ విధంగా సముద్రంలో వృధాగా కలిసిపోతున్న నీళ్లను మాత్రమే తాను బనకచర్ల ద్వారా కరువు పీడిత రాయలసీమ జిల్లాలకు తరలిస్తున్నాం తప్ప తెలంగాణ వాటాలో నీటిని కాదన్నారు. అంటే kcr ప్రాంతీయవాదం ప్రదర్శిస్తే సీఎం chandrababu naidu ఏపీ, తెలంగాణ రెండు రాష్ట్రాల బాగు గురించి ఆలోచించి జాతీయ స్ఫూర్తితో వ్యవహరించారన్నమాట. అటువంటి పార్టీలు తనకు ఆదర్శమని kcr అంటుంటే సీఎం chandrababu naidu ఏపీలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషలు మాత్రమే కాదు 10 జాతీయ భాషలు ప్రమోట్ చేస్తాను, భారతీయ భాషలతో పాటు విదేశీ భాషలు కూడా నేర్చుకునేందుకు వీలుగా పాలసీ రూపొందిస్తానని అన్నారు. మాతృభాష తెలుగుకి తన ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యమిస్తుందని, కానీ అంత మాత్రాన మూర్ఖంగా ఇతర భాషలను వ్యతిరేకించమని సీఎం chandrababu naidu చెప్పారు. కానీ మోడీ, రాహుల్ గాంధీకి వ్యతిరేకంగా మాట్లాడితే జాతీయ స్థాయిలో గుర్తింపు లభిస్తుందనుకుంటున్న kcr సరిగ్గా అదే కారణంగా దేశ ప్రజల దృష్టిలో ప్రాంతీయ స్థాయి నాయకుడిగా మిగిలిపోయారు. ఇద్దరికీ ఇదే తేడా.